అతిథి తేల్చి చెప్పేస్తుంది, ఇంద్ర ఇంటి అల్లుడు నా హస్బెండ్ అని చెప్పేసి తేల్చి చెప్పేస్తుంది. మరోవైపు యామిని ఈ విధంగా అంటుంది, అనామకుడు ఇంటి కోడలు అవ్వడానికి పరువు తీసుకోవడం తప్ప ఇందులో ఏం లేదు. ఎలాగైనా సరే నీ కూతురికి నచ్చ చెప్పి ఈ పెళ్లి క్యాన్సిల్ చేయండి. ఇంద్ర ఇంటి అల్లుడైతే ఎంత నామోషి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నీ కూతుర్ని ఎలా ఒప్పించి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేలా మీదే బాధ్యత అని చెప్పేసి యామిని కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు అందరు కలిసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఇక సుభద్ర ఉన్ను అర్జున్ ప్రసాద్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇంద్రను పెళ్లి చేసుకునడానికి అతిథి అంత తొందరగా తన మనసులో మాట చెప్తుందని అనుకోలేదు. మాట ప్రకారంగానే ఇప్పుడు ఇంద్రకి ఫోన్ చేసి ఎలాగైనా ఈ పెళ్లి విషయం చెప్తే ఇంకా ఎంత సంతోషపడతాడో అని ఈ విధంగా అంటుండగా, అది కాదండి, ఇంద్రకి అతిథిను గౌతమ్ ప్రేమించుకున్నారని తెలుసు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఒకవేళ వాడు ఒప్పుకుంటాడా అన్న తర్వాత గౌతమ్ గురించి జరిగిన విషయం చెప్తాం, సిచ్యువేషన్ కూడా చెప్తాం. ఇప్పుడు గౌతమ్ పెళ్లి చేసుకున్న విషయం కూడా వాడికి చెప్తే సరిపోతుంది కదా. అప్పుడు అతిథి జీవితం మన వల్లనే కదా ఇందాక వచ్చింది. అప్పుడు మన తరపున కూడా న్యాయం చేస్తే సరిపోతుంది కదా సుభద్ర. వాడికి చెప్తే నా మాట వాడు కాదనలేడు. సరే ఇంద్రకి ఒకసారి ఫోన్ చేయి అని అంటుండగా సరే అండి అని చెప్పేసి ఇంద్రకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈలోపు గౌతమ్ అదే ఆ ఇంద్ర ఫోను ఇక్కడ ఉంటుంది కదా అహల్య దగ్గర, వెంటనే కబోర్డ్లో ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఎవరు అనే విధంగా కంగారు పడుతూ, ఒకవేళ అతిథి పెళ్లి కొప్పుకున్నది కదా, డాడేమన్నా ఫోన్ చేస్తున్నాడేమో ఇంద్రకు. అవునండి, ఇప్పుడు ఎలా ఏం చేస్తూ? సరే నేను ఫోన్ మాట్లాడతాను, నువ్వు ఒకసారి గమనించు. సరే అండి అని చెప్పేసి ఈ విధంగా అహల్య మేడం ఇంచలు చూస్తూ ఉంటుంది. లోపల గౌతమ్ ఇంద్ర లెక్క వాయిస్ చేంజ్ చేసి చెప్పండి నాన్నగారు అని చెప్పేసి అంటాడు. ఎలా ఉన్నావు ఇంద్ర? బాగున్నాను నాన్న, నీతో చిన్న విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. ఏంటి నాన్న, అందరు బాగున్నారు కదా? బాగున్నారు. అంటే ఏం విషయం అంటే చెప్పాల్సింది చాలా ఉంది, కాకపోతే ఇక్కడ కొన్ని కొన్ని అలా జరిగిపోతూ అనుకోని కారణం వల్ల కుటుంబం మొత్తం తలకిందులైనట్టయింది. ఏమైంది నాన్న? ఏం లేదు, గౌతమ్ పెళ్లి చేసుకున్నాడు. అంటే అతిథినే కదా? లేదు, అహల్య అని తనని అనుకోని కారణాల వల్ల పెళ్లి చేసుకున్నాడు. తను ఇప్పుడు ప్రెగ్నెన్సీ కూడా. మరి అతిథి అతిథి జీవితమే ఈరోజు గౌతమ్ వల్ల ఎటు కాని సిచ్యువేషన్లో అయింది. తను చాలా బాధపడుతుంది.
ఈరోజు అహల్య ప్రెగ్నెన్సీ అని చెప్పేసి అందరికీ అనౌన్స్ చేయడానికి పార్టీలాగా గెట్ టుగెదర్గా అరేంజ్ చేశాం. దానిలో అతిథి తన మనసులో మాట చెప్పింది. ఏంటి నాన్న, ఇంటి కోడల్ని కాలేకపోయాను కదా అంకుల్, మీరు నాకు మాట ఇచ్చారు ప్రకారం ఇంద్రను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆ మాట చెప్పిందిరా. ఆ మాటకు నేను కూడా నువ్వు నా మాట కాదనవని చెప్పేసి ఆ మాటకు తనకి నేను మాట ఇచ్చాను రానిసరికి ఒక్కసారిగా గౌతమ్కి ఆల్రెడీ తెలుస్తుంది కదా, ఇంద్రలాగా మాట్లాడుతూ ఉంటాడు కదా. అదేంటి నాన్న, గౌతమ్ ప్రేమించిన అతిథిని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎందుకంటే ఇక్కడ నువ్వు నా కొడుకు కదా, నేను మాట ఎందుకు ఇచ్చానంటే నువ్వు నా మాట కాదనలేవని చెప్పేసి ఇచ్చానురా, నా మాట మీద కట్టుబడి ఉంటావని చెప్పేసి ఇచ్చాను. అంటే ఇవ్వడము నిన్ను అడిగే వాళ్ళే లైఫ్ కదా, జీవితం. కాకపోతే అతిథి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంది కాబట్టే తనకు మాట ఇచ్చాను తప్ప ఏం లేదు. సరే నాన్న, ఈ విషయం నేను రేపు పొద్దున నీకు ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటుండగా సరే నాన్న అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ ఈలోపు గౌతమ్ తల పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే కత్తెరలో పోకిరికినట్టుగా గౌతమ్ జీవితం అలా అయిపోయింది. ఇంద్రలాగా మాట్లాడడం, ఇంద్ర ఓకే అని చెప్పేసంటే ఇంద్రలాగా అతిథి మెల్లో గౌతమ్ మూడు ముళ్ళు వేయడమా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఇంద్ర రావడమా? ఇక తన మనసు అంతా భారమైపోతుంది. ఏమైందండి, ఎందుకు అలా అయ్యారంటుండగా, ఇప్పుడు నాన్న నన్ను ఒక ఇంద్రలాగా ఇరికించాడు, పెళ్ళికి ఓకే అని చెప్పేసి అన్నాను, నీ అభిప్రాయం అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఎలా అండి, ఇదంతా నా వల్లే కదా అని ఈ విధంగా అంటుండగా, ఇక ఇదంతా ముసుగులో గుద్దులాటండి, ఎటైతే అది జరిగింది. ఇంద్ర గురించి అమ్మ వాళ్ళకు చెప్పేస్తాను, మళ్ళీ ఒకసారి అతిథి జీవితం మన వల్లే ఏదో ఒకటైతే తను భూమి మీద బ్రతకలేదు, ఏదైతే అది జరిగిందని చెప్పేసి అనుకుంటుంది అనుకుంటాడు. ఇక మరోవైపు భానుమతి మాత్రం అహల్యకు వేసిన ప్లాన్ ప్రకారం ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా, ఈసారి మాత్రం అహల్య చావు రక్తపు మడుముల్లో కావాలే, తన జీవితాన్ని ఈరోజు ఈ ఇంటికి బలి కానుంది అనామకురాలు, ఒక అలాంటిది నాకు వారసునిస్తుందా అని చెప్పేసి ఈ విధంగా అవంతికతో కార్తిక్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ మాత్రం ఇంద్ర ఇంద్ర గురించి చెప్పడానికి అర్జున్ ప్రసాద్ దగ్గరికి వస్తుండగా భానుమతి మాటలు గౌతమ్ అన్ఎక్స్పెక్టెడ్గా వింటూ ఉంటాడు. ఈరోజు అహల్య కడుపులో బిడ్డ అహల్య చావాలే, దానికి తద్దినం పెట్టాలి, ఈ ఇంటికి శని పోవాలని చెప్పేసరికి గౌతమ్ ఈ మాటలు విని ఒక్కసారిగా నాన్నమ్మ అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు.
ఇక భానుమతిను అవంతిక కార్తిక్ షాక్లో ఉండిపోయి నిజం తెలిసిపోయిందని చెప్పేసి, ఎంత ధైర్యం నానమ్మ, నా భార్యను చంపేంత అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి వెంటనే హాల్లోకి వచ్చి అర్జున్ ప్రసాద్ నన్ను సుభద్రను పిలిచేసరికి అందరికీ హాజరవుతారు. అసలు నాకు ఈ ఇంట్లో కనీసం ప్రాణాన్ని కూడా ఇక ధీమ లేకపోయింది. అది నా భార్యకు నా భార్యను చంపడానికి ఇన్ని కుట్రలు చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నా ఇంట్లోనే నా శత్రువులా? ఏం మాట్లాడుతున్నావురా అంటుండగా, అవునానా, ఎవరో కాదు, మా నానమ్మ మీ అమ్మ ఈరోజు ఇంటి కోడలను చంపడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తన కడుపులో బిడ్డను తనను చంపడానికి ఈ నానా రకాలు ప్రయత్నిస్తూనే ఉంది. ఈరోజు తనని రక్తమడుగుల్లో చా చంపేలా ప్రయత్నం కూడా చేస్తూ అలా ప్లాన్ కూడా చేస్తూ ఉంది. ఇలాంటి ఇంట్లో నా భార్యకు ఇక ఫెస్టివల్ లేనప్పుడు అసలు నేను ఇంట్లో ఎందుకు ఉండాలి? నా భార్య చావు కోరే ఈ ఇల్లు నాకేం అవసరం? అహల్య ఎవరో కాదు, తను నా భార్య. ఒకవేళ మీరు అనుకోవచ్చు తనని చంపేస్తే అతిథి మెల్లో మూడు ముళ్ళు వేస్తారనుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అది జరగను కూడా జరగదు. అహల్యని ఏదో ఒకటి చేసిన మరుక్షణం నేను ప్రాణాలతో బ్రతకలేను కదా. అహల్యని దూరం చేయాలనుకున్న మీ విశ్వ ప్రయత్నాలు కూడా నేను సాగనివ్వను కదా. అందుకనే నా భార్య ప్రాణాలు నేను కాపాడాలనుకుంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోక తప్పదు అనేసరికి, ఏంటమ్మా నువ్వు ఇంటి కోడల్ని చంపే ప్రయత్నం చేస్తున్నావా? ఛీ, నేను నన్ను అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. నీ కడుపులో నేను చెడ పుట్టాను కదా, ఈరోజు సిగ్గుపడుతున్నానని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా సుభద్ర, ఏంటత్తయ్య గారు ఈ ఇంటికి మీకు ఎంత గౌరవం ఉంది, పెద్దవారని చెప్పేసి అందరి బాగోగులు, అంతేకాకుండా కొంచెం కోపం తాపాలు ఉంటాయని అని చెప్పేసి అనుకున్నాను, కానీ నా ఇంటి కోడలను చంపాలనుకుంటున్నారు కదా, అసలు మీ మీద ఉన్న గౌరవం కూడా పోయిందని చెప్పేసి అంటారు. ఎవ్వరి మాట వినను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి వెంటనే అహల్యను గౌతమ్ ఇద్దరు కలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. మరి ఏం జరుగుతుంది? తాపంతో భానుమతి సిగ్గుగా తలదించుకుంటుంది. మరి క్షమాపణ అడుగుతుందా? మళ్ళీ గౌతమ్ అహల్య తిరిగి ఆ ఇంట్లో ఉంటారా అనేది రివ్యూలో తెలుసుకుందాం. అస్సలు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి. Thank you support చేసిన అందరికీ.